మీ తండ్రి అయిన అబ్రాహాము గురి సంగతి ఆలోచించుడి, మిమ్మల్ని కనిన శారాను ఆలోచించుడి. అతడు ఒంటరి ఉండగా అతన్ని పిలిచి తిని, అతన్ని ఆశీర్వదించి అతనిని పెక్కుమంది అగునట్లుగా చేసి తిని. యెహోవా సీయోనును ఆదరించున్నాడు, దాని పాడైన స్థలములన్నిటినీ ఆదరించి దాని అరణ్య స్థలములను ఏదెను వలె చేయుచున్నాడు. దాని ఎడారి భూములు యెహోవా తోట వలెనగునట్లు చేయుచున్నాడు. ఆనంద సంతోషములను కృతజ్ఞత స్తుతియు సంగీత గానమును దానిలో వినబడను. మా పరిశుద్ధులను సర్వోన్నతుడైన దేవుని యొక్క సముఖాన కూడిన సంఘానికి, అదే రీతిగా లైవ్లో వీక్షిస్తున్న ప్రతి వారికి ఈ యొక్క ఉదయకాలపు దేవుని యొక్క ఆశీర్వాదాలు మీ మీ కుటుంబాలు మీ మీ జీవితాల్లో సమకూరాలను కోరుతూ, ఈ దినాన దేవుడు మన అందరితో మాట్లాడే అంశము మీ అరణ్య జీవితాన్ని ఏదెను వలె మార్చే దేవుడు. యెషయా భక్తుడు యూదా జనాంగానికి, ఇజ్రాయెల్ ప్రజలకు వారి యొక్క జీవితాల్లో వారి యొక్క ఆశీర్వాదాలు సమకూర్తాయని ప్రవచించున్నాడండి. ఈ యొక్క పెద్ద ప్రవక్తలు, చిన్న ప్రవక్తలు మూడు కాలాల్లో ప్రవచించారు. ఒకటి, చెరకు వెళ్ళక ముందు ప్రవచించిన ప్రవక్తలు ఉన్నారు. రెండు, చెరలోనికి వెళ్ళిన తర్వాత ప్రవచించిన ప్రవక్తలు ఉన్నారు. మూడు, చెర నుండి విడుదల పొందిన తర్వాత ప్రవచించిన ప్రవక్తలు ఉన్నారు. యెషయా ప్రవక్త చెరకు వెళ్ళకముందు ప్రవచించిన ప్రవక్త అండి. ఆయన చెప్పిన మాట ఏమనగా, దేవుని యొక్క వాక్యం ద్వారాగా మీ పాపాల నిమిత్తము, మీరు చేసిన దోషాల నిమిత్తము మీరు పశ్చాత్తాపడ్డారు కాబట్టి నేను మీకు ఇచ్చే ఆశీర్వాదం మీ అరణ్య జీవితాన్ని ఆశీర్వాదకరంగా మార్చివేస్తాను. ఎంత మంచి వాగ్దానం అండి. ఈ దినాన దేవుడు ఈ సంవత్సరం అంతా కూడా, ఈ సంవత్సరం అంతా ప్రభు మిమ్మల్ని ఆశీర్వదిస్తానని చెప్పి వాగ్దానం ఇస్తున్నాడండి. వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు. ఆయన మన కన్నీటిని తుడుస్తాడు, మన దుఃఖాన్ని తీసివేస్తాడు. మన జీవితాల్లో ఏమైతే సమస్యలు ఉన్నాయో, ఏమైతే బాధలు ఉన్నాయో వాటన్నిటిని కూడా దేవుడు తీసివేస్తానని చెప్పి దేవుని యొక్క వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. ఈరోజు దేవుని యొక్క వాక్యం ద్వారాగా ఏదెను తోట ఎంత అందంగా ఉంటుందో, ఏదెను తోట ఎంత సౌందర్యంగా ఉంటుందో, ఆ సౌందర్యవంత తోటను, ఆ అందమైన తోట వలె దేవుడు మన జీవితాన్ని మారుస్తానని చెప్పి వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడండి. అరణ్యాన్ని ఎవరు ఇష్టపడరు.
అరణ్యమంతా కూడా భయంకరమైన ప్రాంతం అండి. అది చీకటి వలయం. అరణ్యములో మనకు దొరికేవేముండవు. మానవ సంచారము, జన సంచారము లేనిది అరణ్యం. ఈ అరణ్యములో మన జీవితాలు చూసినప్పుడు ఆదరణ లేని ప్రాంతం అరణ్యం. కష్టం వచ్చినా బాధ వచ్చినా సరే ఆదరించేవాడు ఎవడు ఉండరండి. ఈ అరణ్య ప్రాంతంలో మన జీవితాన్ని మనం గమనించినప్పుడు అది నిరాశ నిస్పృహకు గురి చేసే ప్రాంతం. కానీ దేవుడు అరణ్యాన్ని మనకెందుకు పెడుతున్నాడంటే, అరణ్యంలో కొన్ని కొన్నిసార్లు మన పరీక్షలు వస్తాయండి. ఇశ్రాయేలు ప్రజలకు అరణ్యంలో వారు 40 సంవత్సరాలు ప్రయాణం చేస్తున్నప్పుడు వారు పరీక్షలు ఎదుర్కొన్నారు. ఆ పరీక్షల్లో దేవుడు రకరకాలైన ఆ యొక్క విషయాలు మనకు బోధిస్తాడు, నేర్పిస్తాడు, మనల్ని సరిచేస్తాడు. మన జీవితాలు సరైన బాటలో సాగడానికి అరణ్య యాత్ర ప్రతి వారికి అవసరమే. ఈ ఉదయకాలాన్ని అంటున్నాడు, మీ అరణ్యం లాంటి మీ జీవితాన్ని, అంటే సమస్యల్లో, కష్టాల్లో, బాధల్లో, ఇబ్బందుల్లో కృంగిపోతున్న మిమ్మల్ని అందరినీ కూడా నేను ఏదైనా తోట వల్ల మార్చివేస్తాను. మీ జీవితానికి ఆస్తులను సమకూరుస్తాను, మీ జీవితానికి ధన్యత సమకూరుస్తాను అని వాగ్దానం ఇస్తున్నాడండి. దాని పై వచ్చిన మనం చూస్తే అబ్రాము సంగతి ఆలోచించండి అంటాడు. అబ్రాము యొక్క జీవితం కూడా ఏదైనా అరణ్యంలాగా ఉండేదండి. ఆయన యొక్క 75 సంవత్సరాలు దేవుడు ప్రమాణం చేస్తాడు, నీకు బిడ్డల్ని ఇస్తానయ్యా, నీకు మంచి సంతానం కలుగజేస్తానయ్యా, ఆకాశ నక్షత్రం నీ కుటుంబాన్ని విస్తరింపజేస్తాను, మీ యొక్క భూరిని వల్లే నీ కుటుంబాన్ని విస్తరింపజేస్తాను. అనేక మాటలు దేవుడు చెప్తుంటే ఆ మాటలు మాటలాగా ఉండిపోతాయేమో అని చెప్పి అబ్రాము అనుకోలేదండి. అది నీతిగా ఎంచాను. దేవుడు ఈ రోజు కాకపోయినా రేపైనా సరే నా జీవితాన్ని, ఈ అరణ్యం లాంటి నా జీవితాన్ని ఏదైనా వల్ల మార్చివేస్తాడు. ఈ అరణ్యం లాంటి నా బ్రతుకును ఏదైనా తోటగా మార్చివేస్తాడు. నమ్మాడు కాబట్టి నమ్మే ప్రతి వారు కూడా ఆశీర్వదింపబడతారండి. ఆ యొక్క అబ్రాము గారి యొక్క జీవితంలో నమ్మిక చొప్పున దేవుడు కార్యం చేస్తాడు. అబ్రాము అందుకే దేవుని యొక్క వాక్యంలో మనం గమనించినప్పుడు 100 సంవత్సరాలకు దేవుడు బిడ్డను అనుగ్రహించాడు. ఆ 100 సంవత్సరాలు దేవుడు బిడ్డను అనుగ్రహిస్తే ఆ బిడ్డను అల్లారుముద్దుగా పెంచుకున్నాడండి అబ్రాము గారు. తన బిడ్డలో ప్రాణం పెట్టుకొని చూసుకున్నాడు. కానీ ఒకనొక టైం వచ్చింది, అబ్రాము గారికి దేవుడు పరీక్ష పెట్టాడండి. తిరిగి తన యొక్క జీవితంలో అరణ్యం లాంటి సమస్య ఎదుర్కొన్నాడు, కష్టాన్ని ఎదుర్కొన్నాడు. ఆ పరీక్షలో నిలబడ్డాడు కాబట్టి దేవుడు విజయాన్ని సమకూర్చాడండి. ఎంత విజయం అంటే తన యొక్క వంశాన్ని దేవుడు విస్తరింపజేస్తాడు, తన కుటుంబాన్ని దేవుడు విస్తరింపజేస్తాడు. తనకు అనుగ్రహించిన ఇస్సాకు ద్వారాగా దేవుడు సమస్తమైన ఆస్తులు సమకూర్చాడండి. ఈ ఉదయకాలన ఒకవేళ మన కుటుంబాల్లో బాధలు ఉన్నాయేమో, ఒకవేళ మన కుటుంబాల్లో సమస్యలు ఉన్నాయేమో, ఒకవేళ మన జీవితంలో అనారోగ్యాలు ఉన్నాయేమో, బలహీనత ఉన్నాయేమో, దేవుడు అంటున్నాడు, మీరు నమ్మినట్లయితే మిమ్మల్ని ఏదైనా వల్ల మార్చేస్తాను.
మీ అరణ్యం లాంటి మీ జీవితాన్ని ఆయా శుభగడిలో నడిపిస్తాను. ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలకు దేవుడు ఇచ్చిన వాగ్దానము, అయ్యా మీరు చూడండి, అయ్యా మీరు చూడండి, సియోన్ నేను ఆదరిస్తున్నాను. సియోన్ అనగా దేవుని యొక్క మందిరము, దేవుని యొక్క సన్నిధి. సియోన్ నేను ఆదరించున్నాను. ఈ యొక్క సియోన్ నేను ఆదరించేమట్టు కాకుండా అరణ్యము అందరూ ఉన్న అరణ్యమును నేను ఏదేనుగా మార్చేస్తా అంటున్నాడండి. నా రెండో ఎగ్జాంపుల్ రూతు. రూతు ఎవరు అంటే మోయాబీరాలు. మోయాబీ ఎవరంటే అన్య దేశము. ఈ అన్య దేశంలో రూతు ఈ యొక్క నయోమి యొక్క బిడ్డలను పెళ్లి చేసుకున్న తర్వాత తన యవన కాలంలోనే భర్తను కోల్పోయిందండి. తనకంటే ఇంకెవరు లేరు, ఆధారం ఎవరు లేరు. అయినా సరే నయోమితో చెప్తుంది, అయ్యా అమ్మ, నువ్వు ఎక్కడికి వెళ్తావో నేను అక్కడికి వస్తాను, నువ్వు ఎక్కడైతే ఉంటావో నేను అక్కడే ఉంటాను, నువ్వు ఏ యొక్క భోజనం తింటే నేను ఆ భోజనం చేస్తాను, నువ్వు ఉన్న చోటే ఉంటాను, నిన్ను నన్ను మరణం తప్ప మరి ఏది కూడా వేరు చేయదు అని ఆ పలుకుతున్న మనం చూస్తున్నామండి. దేవుడు తనకు భర్త లేకపోయినా సరే, ఆ యొక్క భర్త లేకపోయినా ఆ యొక్క స్త్రీ పలికే మాటలు, ఆ యొక్క మామూలు రూతమ్మ పలికే మాటలు, నయోమి యొక్క జీవితంలో నయోమితో పాటు ఉంటానని తీర్మానం చేసుకుందండి. కనుక దేవుని యొక్క ఆశీర్వాదాలు, దేవుని యొక్క అనుగ్రహము చూచిందండి. అరణ్యం లాంటి రూతు యొక్క బ్రతుకును ఏదైనా వల్ల దేవుడు మార్చేస్తాడు. ఈ యొక్క అరణ్యం లాంటి రూతు యొక్క బ్రతుకును ఏదైనా ఎలా మార్చాడంటే, ఈ యొక్క రూతు యొక్క గర్భమున ఉబేదు పుట్టాడండి. ఉబేదు యొక్క గర్భమున దావీదు పుట్టాడు. దావీదు యొక్క వంశం నుంచి ప్రభువైన యేసుక్రీస్తు లోకానికి వచ్చాడండి. రూతు ఏనాడు అనుకోలేదు, నా జీవితం ఇంకంతే, నా భర్త లేడు, నాకు ఇంకంతే, ఇంకా నాకు ఇంకెవరు లేరు, నాకంటూ నన్ను పోషించేవాడు లేడు, నన్ను సంరక్షించేవాడు లేడు అని చెప్పి ఎంతో ఆ యొక్క రూతు బాధపడలేదు. కానీ తన భర్త యొక్క స్థానంలో దేవుడు బోయాజుని ఏర్పాటు చేశాడండి. అరణ్యం లాంటి రూతు యొక్క స్థానంలో దేవుడు బోయాజుని ఏర్పాటు చేసి బోయాజు ద్వారాగా రూతు యొక్క జీవితాన్ని ఫలభరితం చేస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. ఈ దినాన్ని దేవుని యొక్క మాటలు వింటున్నప్పుడు దేవుని యొక్క సంగమా, ఏనాడు కూడా నా బ్రతికేంటి ఎలా ఉంది, నాకేంటి కష్టాలు, నాకేంటి బాధలు అని ఏనాడు మనం చింతపడకూడదండి. మన దేవుడు సజీవుడైన దేవుడు. అరణ్యంలో దేవుడు నడిపిస్తాడు, అరణ్యంలో సమస్యలు పెడతాడు, అరణ్యంలో దేవుడు మనకు బోధిస్తాడు, నేర్పిస్తాడు, అన్నీ చేస్తాడండి. మనము సరైన రీతిగా చేయబడ్డ వాళ్ళంటే అరణ్యం ఎదుర్కోవాల్సిందే. అరణ్యం లేకుండా ఆశీర్వాదాలు రావండి, అరణ్యం లేకుండా ధన్యత రాదు. నా యొక్క మూడో ఎగ్జాంపుల్, బ్లడ్ క్యాన్సర్తో బాధపడుతున్న తల్లి. ఆ తల్లి దగ్గర ఎవరు ఉండలేరండి. 12 సంవత్సరాలు నరకం చూస్తుందండి.
ఏంది నాకు ఈ పరిస్థితి, ఏం చేయాలి, నేను ఎవరి దగ్గర వెళ్తే నాకు జీవితము సరి అవుతుంది, నా బ్రతుకు సరి అవుతుంది. ఈ 12 సంవత్సరాల తల్లిగారు పడ్డ కష్టం మామూలు కష్టం కాదండి. బిడ్డల దగ్గరికి వెళ్ళలేరు, బిడ్డలు సమీపించలేరు. తల్లికి ఆశ ఉంటుంది నా బిడ్డల దగ్గర తీసుకోవాలని, తల్లికి ఆశ ఉంటుంది తన బిడ్డలతో గడపాలని. కానీ ఆ తల్లి బిడ్డలతో గడిపే జీవితం కాదండి. ఎందుకంటే ఆ తల్లి దగ్గర నుంచి ఒక దుర్వాసన వస్తుంది కాబట్టి ఆ తల్లి దగ్గర నుంచి బిడ్డలు సమీపించలేరండి, బిడ్డల దగ్గర రాలేరు. ఆశతో ఉంది కానీ ఆ బిడ్డలు చూస్తుంది కానీ బిడ్డలు అందుకోలేని స్థితి. ఆ యొక్క బిడ్డల దగ్గరికి వెళ్ళాలన్న తపనుంది కానీ ఆ బిడ్డలు సమీపించడానికి ఆ బిడ్డలు కూడా తనను చూసి దూర దూరంగా పోయే రీతిగా ఉందండి. అప్పుడు ఆ యొక్క జీవితం అంటుంది, అయ్యో నా బ్రతుకు ఇంకెంతేనా, నా బిడ్డలతోనే గడపలేనా, నా కుటుంబంతోనే గడపలేనా, నాకేంటి ఈ యొక్క అరణ్య యాత్ర, నాకేంటి ఈ యొక్క అరణ్య జీవితము అని దేవుని యొక్క సన్నిధిలో కన్నీరు గార్చిన దినాలు ఎన్నో ఉన్నాయండి. కానీ దేవుని యొక్క వాక్యం ఉంటుంది, నీ కన్నీటిని ఆనంద బాష్పాలుగా మార్చే దేవుడైనా, బూడిదకు ప్రతిగా పూదన్ననిచ్చే దేవుడైనా, ఆ యొక్క భారభరితమైన జీవితాన్ని ప్రతిగా ఆనందాన్ని ఇచ్చే దేవుడైనా. ఇక్కడ అంటున్నాడు, ఇక ఆ యొక్క తల్లితో దేవుడు చెప్తున్నాడండి. ఆ తల్లి అనుకుంది, నా యేసు యొక్క వస్త్రపు చెంగులో స్వస్థత ఉన్నది, నా యేసు యొక్క వస్త్ర చెంగు స్వస్థ ఉంది. వెళ్ళింది, తాకిందండి, సంపూర్ణ స్వస్థ పొందిందండి. అప్పుడు ఆ తల్లి యొక్క ఆనందం ఎంత ఉంటుందో చూడండి. అరణ్యం అంటే తన జీవితాన్ని సియోనుగా మార్చేసాడండి. అరణ్యం అంటే తన జీవితాన్ని ఏదెను తోటగా మార్చేశాడు. ఏదెను తోట అంటే ఒక ఉద్యానవనం అండి. అది యేసు ప్రభు సంచరించిన ప్రాంతము, ఆదామవ్వలు సంచరించిన ప్రాంతము. అది సుందరమైన తోట, అది సుందరమైన తోట, అది అందమైన తోట. అందమైన తోటలో అయ్యా ఎంత సౌందర్యమైన పచ్చిక బయళ్ళు అవన్నీ చూసి మనం ఎంతో ఆనందిస్తూ ఉంటాం. కానీ దేవుడు అంటున్నాడు, నీ జీవితంలో కూడా అటువంటి పచ్చిక బయలు నేను రాబో దినాల్లో వస్తాయి. నీ జీవితంలో అనేకమైన పచ్చిక బయలు లాంటి ఆనంద సమయాలు వస్తాయి, ధన్యకరమైన సమయాలు వస్తాయి, వేచి ఉండు అని చెప్పి దేవుడు చెప్తున్నాడండి. ఈ ఉదయకాలాన్ని దేవుడు మనకిచ్చే మంచి యొక్క వాగ్దానము, నీ అరణ్యము లాంటి నీ జీవితాన్ని నేను ఏదెను తోటగా మార్చేస్తాను. ఇంకా ఎన్ని ఎగ్జాంపుల్స్ అని మనం చెప్పుకోవచ్చండి. ఎన్ని ఎగ్జాంపుల్స్ అని మన యొక్క జీవితంలో మనం చూడొచ్చు. హాగరు అరణ్యంలాగా ఉందని తన జీవితం. హాగరు యొక్క అరణ్యంలో ఎంతో బాధపడింది. తన కొడుకును చంపుకోలేక ఈ చంటి బిడ్డను దూరన వింటి వెత్త దూరంలో పడవేసి లబోదీబోమని ఏడుస్తుందండి. నా బ్రతికింతేనా ప్రభువా, నాకంటూ ఎవరు లేరు నాయన, అయ్యా నేను దాసిగా వచ్చాను, ఇప్పుడు ఆ యజమానులు యజమానులను పొమ్మంటే నేను ఎక్కడ పోనని చెప్పి ఏడుస్తున్నప్పుడు దేవుడు వెంటనే పలకరించాడండి. హాగరు నీకేమొచ్చింది, ఎందుకమ్మా నువ్వు ఏడుస్తున్నావు, దేనికోసం ఏడుస్తున్నావు? మనుషులు నిన్ను వదిలేయచ్చేమో, కుటుంబాన్ని నిన్ను వదిలేమో, ఈ లోకంలో ఉన్న వారిని నిన్ను వదిలేసేమో, నేను నిన్ను విడువను. నేను నిన్ను ఆశ్రయిస్తాను. ఏ బిడ్డ కోసం అయితే నువ్వు ఏడుస్తున్నావో ఆ బిడ్డ నుంచి 12 మంది రాజులు వస్తారు, భయపడకు, ధైర్యం ఉండని చెప్పి అభయం ఇచ్చి ధైర్యం ఇచ్చిన దేవుడు అండి మన దేవుడు. ఈ ఉదయకాలంలో దేవుని యొక్క వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. అరణ్యం లాంటి నీ జీవితాన్ని ఆస్వాదించబోతున్నాడండి. ఏ పరిస్థితిలో ఎలా ఉన్నావో నాకు తెలియదు, కానీ ఈరోజు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు అండి. కానీ ఒక్కటే ఆయన కోరుచున్నాడు, నువ్వు దేవుని దగ్గర రావాలి, దేవుని సముఖాన మోకరించాలి, కన్నీరు కార్చాలి. ప్రభా, నా జీవితానికి ఆనందం దయచేయనాయన, నన్ను ఏదైనాగా మార్చానైనా, నా కుటుంబాన్ని ఏదైనా వనంలో మార్చాను అని దేవుని యొక్క సన్నిధిలో సంపూర్ణంగా సమర్పించుకుంటే వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు కాబట్టి ఆ దినాన ఇశ్రాయేలు ప్రజలకు యూదా వారు చేస్తున్న దేవుడు ఈ దినాన మనందరినీ బలపరిచి ఆస్వాదించి గొప్ప కార్యం చేయనన్నాడని అట్టి దేవుని ఆశీర్వాదము దేవుని మనందరికీ అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. మన పరతండ్రైన దేవుని ప్రేమయు, కుమారుని రక్షకుని విమోచకుడైన యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మనైన సహవాసము కూడి వచ్చిన సంఘమంతటి మీదను, లైవ్లో వీక్షిస్తున్న ప్రతి కుటుంబాల మీదను, ప్రతి ఒక్క బిడ్డల మీద సదాకాలం తోడుగుండి ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.